పెళ్ళైన వెంటనే నా భర్త సంజయ్ పై చదువులకని వేరే ఊరికి వెళ్ళిపోయాడు. సరిగ్గా అదే రోజు సాయంత్రం హఠాత్తుగా నేను కళ్ళు తిరిగి పడిపోయాను. అదేదో హెల్త్ ప్రాబ్లం అనుకున్నాను. కానీ
నాకిప్పటి వరకు డౌట్గానే ఉంది, కానీ ఇప్పుడు కన్ఫర్మ్ అయ్యింది. Your daughter is pregnant. నువ్వు తల్లివి కాబోతున్నావు సమీరా.
డాక్టర్ మాటలు వినగానే పద్దెనిమిదేళ్ల సమీర గుండె ముక్కలైంది. ఆమెకి ఎంత ఆలోచించినా తను ప్రెగ్నెంట్ ఎలా అయిందో అర్థం కాలేదు. సమీర ఎలా షాక్ అయిందో ఆమె తండ్రి కూడా అలానే నిర్ఘాంతపోయాడు. డాక్టర్ మాటలు వింటూనే అతను సమీరపై విరుచుకుపడ్డాడు.
ఇంత లావుగా ఉన్న నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఎవరూ ముందుకు రాలేదు. నా మంచితనం చూసి రావు గారు నిన్ను కోడలుగా చేసుకోవడానికి ఒప్పుకున్నారు.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.